Welcome to J P News.
వెంకటగిరి నియోజకవర్గం డక్కిలి మండల కేంద్రంలో సుపరిపాలనలో తొలి అడుగు ఇంటింటికి తెలుగుదేశం కార్యక్రమంలో పాల్గొన్నారు శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ. ఈ సందర్భంగా డక్కిలి మండల కేంద్రం నందు ఉన్న ప్రభుత్వ పిహెచ్సి ఆసుపత్రి నందు యాభై లక్షల నిధులతో ఓపి బ్లాక్ మరియు ల్యాబ్లను ప్రారంభించారు. అనంతరం ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది కాలంలో అమలు చేసిన పథకాలను ఇంటింటికి వెళ్లి ప్రజలకు వివరించారు. ఎన్టీఆర్ భరోసా పింఛన్, మహిళలకు ఉచిత గ్యాస్ సిలిండర్లు, తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ పథకాల ప్రజలకు అందుతున్నాయా లేదా, ఏవైనా సమస్యలు ఉన్నాయా అని తెలుసుకున్నారు. ఈ నెల ఆగస్టు పదిహేనవ తేదీ నుండి మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ పథకం ప్రారంభిస్తున్నట్లు వెల్లడించారు. సూపర్ సిక్స్ పథకాల హామీని నెరవేర్చడంతో పాటు రాష్ట్రంలోని ప్రతి కుటుంబంలో సంతోషం వెల్లివిరియడమే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం ముందుకు సాగుతోందన్న కురుగొండ్ల తెలియజేశారు. C M Nara Chandrababu Naidu, deputy C M Pawan Kalyan, మంత్రి నారా లోకేష్ బాబు సారథ్యంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సహకారంతో ఏపీ కొత్త చరిత్ర సృష్టిస్తోందని కురుగొండ్ల రామకృష్ణ తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు, క్లస్టర్ ఇన్ఛార్జ్, నియోజకవర్గ అనుబంధ కమిటీ సభ్యులు, నియోజకవర్గ మండల కమిటీ సభ్యులు, యువత, టీఎన్ఎస్ఎఫ్ కమిటీ సభ్యులు, ఐటీడీపీ నాయకులు, స్థానిక గ్రామ నాయకులు, కార్యకర్తలు, బూత్ కుటుంబ సాధికార సారథ సభ్యులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
సభకు నమస్కారం. వేదిక మీద సభాధ్యక్షులు కోటేశ్వర రెడ్డి గారు, అదేవిధంగా మీ పిఎస్సి డాక్టర్ గారు, అదేవిధంగా గవర్నర్లు రామచంద్ర నాయుడు గారు, అదేవిధంగా చంద్రనాయుడు గారు, ఎంఆర్ఓ గారు, ఎంపీడీఓ గారు, సుధీర్ రెడ్డి గారు, ఇంకా ఉన్నటువంటి అధికారులు, అనధికారులు, పత్రికా సోదరులు, సోదరీమణులు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు సుపరిపాలనలో భాగంగా ఈరోజు మన డక్కిలి మండలంలో ప్రోగ్రాం పెట్టడం జరిగింది. అయితే అన్నీ కూడా చెప్పారు. గత ప్రభుత్వంలో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు ఏమీ లేకుండా ఐదు సంవత్సరాలు రాష్ట్రాన్ని నీరు గార్చారు. తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత, చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత ఆయన ధ్యేయమంతా ఒకటే, రాష్ట్రం బాగుండాలి, రాష్ట్ర ప్రజలు బాగుండాలి, ఈ రాష్ట్రంలో పేదరికం లేనటువంటి రాష్ట్రంగా చేయాలన్నదే మన ముఖ్యమంత్రి మెయిన్ కాన్సెప్ట్. అందుకని ఈరోజు హాస్టల్ స్కూల్స్ కానీ, స్కూల్స్లో ఆ పిల్లల్ని మరి యువకుడు లోకేష్ బాబు గారు కూడా పిల్లలు బాగా చదువుకోవాలంటే ఆరోగ్యంగా ఉండాలనే కాన్సెప్ట్ ఈరోజు అన్ని రకాలుగా ఉదయంతో వాళ్ళకి మిల్క్ ఇవ్వడంలో కానీ, మధ్యాహ్నం భోజనంలో అరటిపండు కానీ, సాయంత్రం మళ్ళీ ఎగ్గు కానీ, ఇళ్లలో వాళ్ళ సొంత ఇంట్లో ఆ తల్లిదండ్రులు పెట్టలే విధంగా ఈరోజు ఈ ప్రభుత్వం చూస్తా ఉంది. గత ప్రభుత్వాలు ఇవంతా లేవు కాదు. బటన్ నొక్కుతూ ప్రజలు సంక్షేమం అభివృద్ధి కూడా రెండు కళ్ళుగా తీసుకెళ్తున్నటువంటి ముఖ్యమంత్రి ఈరోజు మన ముఖ్యమంత్రి. గతంలో ఊరికే బటన్ నొక్కారు బటన్ నొక్కారు అనేవాళ్ళు. ఈరోజు బటన్ నొక్కుతున్నాం, అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాం. అన్ని రకాల స్కూల్స్ కానీ హాస్పిటల్స్ కానీ గతంలో మంచి మెడిసిన్స్ కూడా ఇచ్చేవాడు కాదు. ఈరోజు బయట దొరకని మెడిసిన్స్ కూడా ఈరోజు మన ప్రభుత్వ హాస్పిటల్లో ఉన్నాయి. నేను నిన్న కూడా వెంకటగిరికి వెళ్ళాను. వెంకటగిరిలో కూడా గతంలో హార్ట్ అటాక్ వస్తే ఎక్కడికో తీసుకెళ్ళేవాళ్ళు, తిరుపతి చెప్పేవాళ్ళు. ఈరోజు ఆ విధంగా కాకుండా దానికి ఇంజక్షన్ కూడా ఈరోజు వెంకటగిరిలో సిద్ధంగా ఉంది. అందుకని ఇప్పుడే డాక్టర్ మా పిఎస్సీకి ఇవ్వటానంది. దీన్ని కూడా మంత్రి దృష్టిలో పెట్టి మనం తెచ్చేదానికి ప్రయత్నం కూడా చేస్తామని చెప్పని తెలియజేస్తా ఉన్నాం. ఎప్పుడు కూడా ఆయా నియోజకవర్గాల్లో శాసనసభ్యుని గెలిపించుకోవాలంటే ఆ నియోజకవర్గ సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి చేయాల్సిన బాధ్యత ఆ శాసనసభ్యుడి మీద ఉంటుంది. గత ప్రభుత్వాలు అలాంటి లేవు. గెలిచిన తర్వాత ప్రజల్లో కనిపించి కూడా కనిపించదు. వాళ్ళు ఎక్కడో హైదరాబాద్లోనో ఇంకెక్కడో బాంబేలో ఢిల్లీలో వ్యాపారాలు చేసుకుంటూ హాయి బాయ్ అంటా ఉండేవాళ్ళు. ఈరోజు ఈ తెలుగుదేశం ప్రభుత్వంలో హాయి బాయ్ పనికిరావు. జనాల్లో ప్రజలతో ఉండి ప్రజల సమస్యలు తీసుకెళ్లి ప్రభుత్వం దృష్టిలో పెట్టి చేయాల్సిన బాధ్యత ప్రతి శాసనసభ్యుల మీద ఉంటుందని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. అది ఒక తెలుగుదేశం ప్రభుత్వంలోనే జరుగుతుందని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ప్రజలతో ఉన్నాం, ఇక్కడ సమస్యలు తెలుసుకోవడం, ప్రభుత్వ దృష్టిలో పెట్టడం, మరి ఇక్కడ అందరూ కరెక్ట్గా చేస్తూ అవి కూడా అబ్జర్వ్ చేయడం, ఇవన్నీ కూడా ఆ శాసనసభ్యుడు అబ్జర్వ్ ఆ నియోజకవర్గాన్ని చూసుకోవాల్సిన బాధ్యత ఆ శాసనసభ్యుడి మీద ఉంటుందని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. అందులో భాగంగానే మేము పనిచేసేవాడని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఇలాంటి అంతా కూడా గతంలో మీరు చూసి ఉంటారు. ఇప్పుడు ఈ పార్టీలో మీటింగులు పెట్టి ఆడ వాళ్ళ సమస్యలు తెలుసుకుని అవి కూడా ప్రభుత్వం దృష్టిలో పెడతా ఉన్నాం. ఎందుకంటే అందుకనే ఈరోజు ప్రతి కాన్సెప్ట్ ఈరోజు ఈ ప్రోగ్రాం కూడా పెట్టడం జరిగిందని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. అందుకని మన లీడర్లు అందరూ కూడా దయచేసి ప్రతి ఇంటికి వెళ్ళి ఒక గంట ఉదయం కానీ సాయంత్రం కానీ ఒక గంట వెళ్ళి పాంప్లెట్ ఇచ్చి వాళ్ళ క్షేమ సమాచారం అడిగి తెలుసుకుని సమస్యలు ఏంటో కూడా నోట్ చేసుకుని అవన్నీ కూడా అప్లోడ్ చేయాల్సి ఉంటుందని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. అందుకని ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు ఒకటే చెప్తుంటాడు, ప్రజలతో ఉండండి, ప్రజలతో మమేకం అవ్వండి, ప్రజల సమస్యలు తెలుసుకొని ప్రభుత్వం దృష్టిలో పెట్టండి, మనం చేస్తామని చెప్పి కూడా చెప్తా ఉంటారు. గత ప్రభుత్వాల్లో ఇలాంటి ఇంత ఉండేది కాదు. కాబట్టి తెలుగుదేశానికి గత ప్రభుత్వానికి డిఫరెన్స్ అదే అని చెప్పని కూడా తెలియజేస్తూ, కాబట్టి అందరం కూడా ప్రజల కోసం మనం అధికారులు కానీ మేము కానీ మీరు కానీ పనిచేయాలని చెప్పని కూడా తెలియజేస్తూ మనం డ్యూటీ అది. కాబట్టి ఖచ్చితంగా ప్రజలతో అందుబాటులో ఉండాలని చెప్పని కూడా తెలియజేస్తూ, అదేవిధంగా ఈరోజు మన ముఖ్యమంత్రి ఆగస్టు పదహైదో తారీఖు మహిళలకి ఉచిత బస్సు సౌకర్యం కూడా కల్పిస్తా ఉన్నారు. ఆగస్టు పదహైదో తారీఖున ప్రారంభించబోతా ఉన్నాం. మహిళ ఎక్కడికి వెళ్ళాలన్నా కానీ బస్సులో టికెట్ లేకుండా ఫ్రీగా వెళ్ళి రావచ్చు అని చెప్పని కూడా తెలియ నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. అదేవిధంగా మనం ఈ వన్ ఇయర్లో చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కూడా డక్కిలి మండలంలో సీసీ రోడ్లు పది రోడ్లు చేశాం. పది లక్షలకి కమ్యూనిటీ ఎయిర్ పనులు నాలుగున్నర లక్షలు చేశాం. పేడ ఛానల్స్ మూడు లక్షలు చేశాం. అదేవిధంగా క్యాట్ సీట్లు ఒక మూడు సీట్లు నాలుగు లక్షల అరవై వేలకు చేశాం. అదేవిధంగా వర్కేషన్ ట్యాంకులు ఒక రెండు ట్యాంకులు మూడున్నర లక్ష, అదేవిధంగా ఫిష్ పాండ్లు రెండు నాలుగు లక్షలు, నరసరావుపేట నందు సిసి రోడ్లు నిర్మాణం కొరకు ఒక ఇరవై లక్షలు చేశాం. అదేవిధంగా డక్కిలి ఎస్సీ కాలనీ నందు అంగన్వాడీ స్కూల్ ఒకటి యాభై మూడు వేలు చేశాం. అదేవిధంగా నరసాయనపల్లి నందు అంగన్వాడీ స్కూల్ టాయిలెట్స్ అది ఒక యాభై మూడు లక్షలు. అదే సామాజిక పెన్షన్ వచ్చి ఈ పంచాయతీలో ఆరు వందల యాభై ఆరు మందికి ఇరవై ఏడు లక్షలు ఇస్తా ఉన్నాం. అదేవిధంగా బ్యాంక్ లింకేజ్ ఒక కోటి ఎనభై ఏడు లక్షలు తీసుకున్నారు. కొత్త ఇళ్ళు యాభై రెండు ఇళ్ళు మంజూరు చేస్తున్నాయి. అదేవిధంగా మళ్ళా కూడా కొత్తగా డెబ్బై మూడు ఇళ్ళు పెట్టున్నారు. అవి కూడా ఇస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం.
మరియు ల్యాబొరేటరీని యాభై లక్షలతో నిర్మించారు ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ నిధులతో. అది మన గౌరవ శాసనసభ్యులు గారు ఇప్పుడే ప్రారంభించారు. ఈ ఇంతకుముందు రెండు వేల పద్దెనిమిదిలో కూడా ఈ హాస్పిటల్ దాదాపు డెబ్బై లక్షల రూపాయలతో ఆధునీకరణ జరిగింది. అదేవిధంగా ఈ హాస్పిటల్లో మ్యాక్సిమం ఓపీ పేషెంట్స్ చాలామంది వస్తుంటారు. మంచి పేరుండే హాస్పిటల్. ఇటువంటి హాస్పిటల్ కూడా ఈ డక్కిలి చుట్టుపక్కల ఇరవై గ్రామాల నుంచి కూడా అందరూ వచ్చి ఇక్కడ వైద్య సదుపాయాలు పొందుతూ ఉంటారు. ఈ హాస్పిటల్ ఎప్పుడు కూడా ఈ చుట్టుపక్కల మండలాల్లో కూడా ఓపీ ఎక్కువ లిస్ట్ ఉంటుంది. ప్రతిరోజు ఓపీ బ్లాక్ ఎక్కువగా ఉంటుంది ఇక్కడ. అందువల్ల ఇక్కడ సపరేట్ ఓపీ బ్లాక్ నిర్మించడం జరిగింది. ఈ ఈ సదావకాశాన్ని మనం కల్పించిన గౌరవ శాసనసభ్యులకు మనం ఎప్పుడు కూడా రుణపడి ఉండాలి. అలాగే సుపరిపాలన తొలిఅడుగు అనే కార్యక్రమం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యి ఏడాది పూర్తయిన సందర్భంగా ఈ గ్రామంలో చేసిన డెవలప్మెంట్ అయితేమి, మన ఇండివిజువల్గా చేసిన ప్రతి ఒక్క డెవలప్మెంట్ కూడా మన గౌరవ శాసనసభలో వివరిస్తారు. అలాగే సుపరిపాలన సుపరిపాలన తెలుగుడు అనే కార్యక్రమంలో దాదాపు డక్కిలి మండలంలో ఈ వన్ ఇయర్లో ఇరవై కోట్ల రూపాయలతో అభివృద్ధి జరిగింది. ఇంతకుముందు కూడా ఒక్క సంవత్సరంలో ఇరవై కోట్ల రూపాయలతో అభివృద్ధి జరిగిన మండలం కానీ ఏ గవర్నమెంట్ కానీ ఇంతకుముందు లేదు. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత సుమారు ఇరవై కోట్ల రూపాయలు అనేక రకాల నిధులు తీసుకొచ్చి మన మండలాన్ని అభివృద్ధి పథంలో నడిపించిన మన శాసనసభ్యుల వారికి మనం ఎప్పుడూ కృతజ్ఞతతో ఉండాలి. ఈ సదావకాశం కల్పించిన పెద్దలందరికీ నా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
సీసీ రోడ్లు కానీ డ్రైన్స్ కానీ చేయండి అని చెప్పి ఆదేశాలు ఇచ్చేటువంటి శాసనసభ్యులు అని చెప్పి సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను. ఒక సంవత్సరం అయింది, సంవత్సరం రెండు నెలలు అయింది మనం అధికారంలోకి వచ్చి. సంవత్సరం రెండు నెలల్లోనే దాదాపు ఇరవై ఏడు పంచాయతీలు ఉంటే ఇరవై ఏడు పంచాయతీలతో గతంలో రెండు కోట్ల రూపాయలతో సీసీ రోడ్లు వేయటం జరిగింది. మీకు సభాముఖంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా షెడ్లు గతంలో ఈ ఎస్సీ ఎస్టీలు షెడ్లు కావాల్సి ఉంటే బర్రెల షెడ్లు ముప్పై షెడ్లు వేయడం కూడా జరిగింది. ఇదంతా కూడా మళ్ళీ కూడా ఇప్పుడు మళ్ళీ కొన్ని సిమెంట్ రోడ్లు కానీ డ్రై డ్రైన్స్ కానీ ఈ దొడ్లు కానీ ఇచ్చే పరిస్థితి కూడా ఉందని చెప్పి సభాముఖంగా తెలియజేస్తూ, సంక్షేమ పథకాల గురించి చెప్తే మనకు టైం కూడా చాలదు. ఈరోజు దాదాపు నిన్న కూడా మొన్న సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు దాదాపు ఒకటిన్నర కోటి ఇప్పటి వరకే సంవత్సరం సంవత్సరంలోనే ఒకటిన్నర కోటి ఈ నియోజకవర్గంలో సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చినటువంటి తెచ్చి శాంక్షన్ చేసి ఆ బాధ్యతలకు ఇచ్చినటువంటి శాసనసభ్యులు అని చెప్పి మీకు అందరూ కూడా తెలియజేస్తున్నాను. ఇంకా కూడా మా పంచాయతీలో ఒక రెండు ఉంటే నేను ఆ కింద ఉన్నటువంటి స్టాఫ్ని అడిగితే డెబ్బై ఉన్నాయి సార్, ఒకటి కాదు రెండు కాదు డెబ్బై ఉన్నాయి సార్, మోసుకుపోలేక ఆడొక మనిషిని పెట్టున్నాడు, ఈ మధ్య వాళ్ళకి పెట్టలేదు కూడా మనిషిని పెడుతున్నాం, ఇవన్నీ కూడా సార్ట్అవుట్ చేసేదానికి చెప్పి తెలియజేసిన దానికి శాసనసభ్యులకు మీరు అందరం కూడా ఒకసారి ధన్యవాదాలు తెలపాలని చెప్పి తెలియజేస్తున్నాం. కానీ గతంలో ఉన్నటువంటి శాసనసభ్యులు ఎంతోమంది చూశారు. ఎవరైనా సీఎం రిలీఫ్ అంటే కనీసం మండలానికి ఒకటి రెండు అని ఇచ్చినటువంటి దాఖలాలను ఎక్కడ కూడా పేపర్లో చూడలేదు, ప్రకటనలో కూడా ఏం లేదని చెప్పి మీకు తెలియజేస్తున్నాను.
అందుకే ఈ రాష్ట్రంలో గ్రామాలు అభివృద్ధి చెందాలన్నా, రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా, ప్రజలకి మౌలిక వసతులు కావాలన్నా అక్కడ చంద్రబాబు నాయుడు లాంటి ముఖ్యమంత్రి అవసరం. ఇక్కడ అహర్నిశలు పోరాటం మన కురుగొండ్ల రామకృష్ణ గారు అవసరం అని చెప్పి తెలియజేస్తూ, ఎప్పుడు కూడా ఆయనకి మనం మద్దతుగా ఉండాలని చెప్పి తెలియజేస్తూ డక్కిలి ప్రజానీకానికి అందరికీ కూడా సెలవు తీసుకుంటున్నాం.
ఉంది. ఈ పీ ఫోర్ సర్వే ఇప్పుడు వచ్చింది. బంగారు కుటుంబాలని మన డక్కిలి మండలానికి రెండు వేల ముప్పై ఒకటి బంగారు కుటుంబాలు ఇవ్వడం జరిగింది. వాటిని దత్తత తీసుకున్నట్టు ఇక్కడ మన కార్యకర్తలందరూ సచివాలయం వారిగా తీసుకొని నాన్ ఫైనాన్షియల్ కింద తీసుకొని మన డక్కిలి మండలాన్ని మొదటిగా తీసుకొని వచ్చినందుకు అందరికీ ఈ సభాపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఏదైనా పీ ఫోర్ సర్వేతో పాటు ఇంకేదైనా పట్టాల పాస్బుక్స్ ఇష్యూ కానీ, రెవెన్యూ సమస్యలు కానీ, ఏదైనా ప్రభుత్వ భూ ఆక్రమణ విషయాలు కానీ ఏదైనా స్వయంగా నా దగ్గరికి కానీ ఎమ్మెల్యే గారిని తీసుకొని వస్తే వాటిని పరిష్కరిస్తారని మీ మూలకం కూడా తెలియజేస్తున్నాను. Thank you.
Ex ZPTC Eleswaram Ramachandra Naidu గారికి, కురుగొండ్ల రామకృష్ణ మన ఎమ్మెల్యే ముచ్చటగా మూడు సార్లు గెలిచి వెంకటగిరిలో విజయకేతనం ఎగిరించిన వాళ్ళు మూడు మూడు సార్లు గెలిచిన వ్యక్తే లేరు. ఇంతవరకు ఎవరు కూడా ఒకసారి రెండు సార్లు గెలిచిన వ్యక్తి ఉన్నారు. వెంకటగిరి నియోజకవర్గం అనే దానికంటే కూడా మన డక్కిలి మండల వాసులు కురుగొండ్ల రామకృష్ణ అన్న మూడు సార్లు గెలవడం అంటే ఆషామాష పని కాదు. నాలుగోసారి కూడా ఆయన గెలిపించుకొని మన మండలాన్ని అభివృద్ధిలోకి నడిపి ఆయన్ని మళ్ళీ మేము మంత్రిగా చూడాలనేది డక్కిలి మండల వాసులు అందరూ కూడా ఒక కోరిక. ఈ రోజు కాబట్టి నెక్స్ట్ ఎలక్షన్ అయినా ఆయన మంత్రిగా చూడాలని మా కోరిక. సార్, రెండు విన్నపాలు ఉన్నాయి సార్ నాది. సార్, మా డక్కిలి మెయిన్ రోడ్ నుంచి ఒక డ్రైనేజీ మొన్న చెరువు పని చేస్తా మొత్తం పూర్తి చేశారు. ఆ కాలువ మాకు చాలా ఇబ్బందిగా ఉంది. డక్కిలి ఊర్లో కూడా డ్రైన్ ఎత్తు చేసి సీసీ రోడ్డు మీద నీళ్ళు పడి ఎవరైనా ఇంట్లో పోవడానికి కూడా ఇబ్బందిగా ఉంది. అదేవిధంగా మా నర్సానపల్లిలో డ్రైన్ సమస్య ఒకటి ఉంది. మా కందరాపల్లిలో ఎస్టీలు భూములు వివాదం ఒకటి ఉంది సార్. నిన్న ఫారెస్ట్ ఎంఆర్ఓ గారి సర్వేలో ఎంఆర్ఓ గారు లేరు, నేను వెళ్ళాను. సర్వేలో తేలింది పది పదిహేను ఎకరాలు గ్రామ కంఠంలో ఉంది, ఒక పది ఎకరాలు ఫారెస్ట్లో ఉంది సార్. ఈ రైతులు ఎస్టీలు అక్కడ బతకడానికి ఇబ్బందిగా కూడా ఉంది. దయవుంచి మీరు ఈ అన్ని దృష్టిలో పెట్టుకొని మా మండలాన్ని, మా గ్రామ పంచాయతీని మీరు ఎంతో కొంత అభివృద్ధి చేసి ముందుకు నడిపించాలని కోరుకున్నాను సార్. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను సార్.
అన్నీ వాడివే కదా.
ఇప్పిస్తే మనకి పిహెచ్సి ఇంకొంచెం బాగా డెవలప్ చేసుకోవడానికి కానీ, ప్రజలకి వైద్య సేవలు అన్నీ అందించడానికి కానీ సౌకర్యంగా ఉంటుంది సార్. ఇంకొక స్టాఫ్
అదేవిధంగా సెలవు దినాల్లో కూడా దాదాపు వంద మంది ఓపీ ఇక్కడికి వస్తున్నారు. అంటే ఈ పిహెచ్సిలో ఎంత బాగా ఎంత బాగా బాగా
సార్ వాళ్ళకి సపోర్టివ్గా నైట్ టైం ఓన్లీ ఒక్క స్టాఫ్ నర్సే ఉంటున్నారు సార్. స్టాఫ్ నర్స్కి సపోర్టివ్గా స్టాఫ్ కావాలి సార్.
ఈ మంచి కార్యక్రమం ఇచ్చేసిన మన గౌరవ శాసనసభ్యులు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
పంచాయతీ రూములు ఉంటే యాక్షన్ బాగా ఇప్పుడు ఈయన రెండు రూములు వాడుతున్నాడు. ఒకటి ఆరు నారాయణ మనకి ఇబ్బందిగా ఉండదు.
ఆధార్ కార్డు తప్పుందమ్మా, నీ కొడుకు అంటే మీ ఆయన దాన్ని మార్చాలా చెప్పాము మళ్ళీ సార్ ఏం చేస్తాం.